స్త్రీలు కొంచెం సమయం తీసుకొని ఈ చిన్న చిన్న విషయాలు తప్పకుండా తెలుసుకోండి శ్రీ మాత్రే నమ అందరికీ నమస్కారం ఆడవారు కొంచెం సమయం కేటాయించి వీటిని వినండి మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది స్త్రీలను మహాలక్ష్మి రూపంగా భావిస్తాము కాబట్టి స్త్రీలు చేసే కొన్ని పనుల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది అలాగే తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీ ఇంట్లో దరిద్ర దేవత త్రిష్ట వేసుకుంటుంది కాబట్టి స్త్రీలు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి దుర్గమ్మ అని కామెంట్ చేయండి మనలో చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు ఉదయం బ్రహ్మముహూర్తంలో చేసే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది అయితే బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం పది లోపు పూజలు పూర్తి చేసుకోవాలి ఉదయం పది దాటిన తర్వాత నిత్య పూజలు అస్సలు చేయకూడదు మనకు వీలు కుదిరి కూడా లేటుగా పూజలు చేస్తే ఆ పూజలకు ఎటువంటి ఫలితం ఉండదు ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం పూట దీపారాధన చేయండి సాయంత్రం చేసే దీపారాధనకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది భోజనం చేసే సమయంలో స్త్రీలు పొరపాటున కూడా కాళ్ళను ఊపకూడదు ఏ స్త్రీ అయితే కాళ్ళను ఊపుతూ ఉంటుందో ఆ ఇల్లు అగంధలోకి వెళ్ళిపోతుంది ఆ ఇంటిపై లక్ష్మీదేవికి కోపం వస్తుంది తద్వారా కుటుంబ సమస్యలు ఏర్పడతాయి మన ఇంట్లో ఉన్న పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి మీ ఇంటి నిండా డబ్బు పుష్కలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ వంటగదిలో ఉన్న పొయ్యిని శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున మీ పూజ గదిని మూసేయాలి ఇలా చేయకపోతే మాత్రం మీ ఇంట్లో ఉన్న దైవశక్తులన్నీ నశించి మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి నాలుగు రోజులు ఇంట్లో పూజలు చేయకూడదు కొత్త బట్టలు వేసుకోకూడదు మొదటి మూడు రోజులు ఇళ్ళంతా తిరగకూడదు వంటగదిలో ఉన్న అన్ని వస్తువులను ముట్టుకోకుండా ఆ మూడు రోజులకు సంబంధించిన కొన్ని డబ్బాలను సరిపడగా పెట్టుకొని అవి మాత్రమే ఉపయోగించండి స్త్రీలకు నెలసరి వచ్చిన ఐదవ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు తలస్నానం చేసి ఒక చిన్న పశువు ముద్దను నోట్లో వేసుకోవాలి ఇది మన పెద్దల ఆచారం అలా చేయకపోతే మాత్రం కాశీలో గోవును పలిచినంత పాపం కలుగుతుంది కాబట్టి మీకు ఎన్ని పనులు ఉన్నా సరే ఐదవ రోజున తలస్నానం చేసి ఒక పసుపు ముద్దనం మింగండి ఇలా చేస్తే మీ శరీరం శుద్ధి అవ్వడంతో పాటు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది ఐదవ రోజున ఇళ్ళంతా శుభ్రం చేసుకోవాలి అలాగే మీరు ఉపయోగించిన బెడ్షీట్లు డోర్ మ్యాట్లు అన్నీ శుభ్రం చేసుకోవాలి ఇలాంటి పనులు చేయడం అంటే ఇప్పటి తరం వారు చాదస్తమని భావిస్తారు కానీ ఇలాంటి కొన్ని నియమాలు ఆచరించకపోతే మాత్రం దానివల్ల వచ్చే నష్టాలను మనం తట్టుకోలేము నెలసరి ఐదవ రోజున ఇళ్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవచ్చు మన హిందూ పురాణాల ప్రకారము చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఇంట్లో ఉన్న చీపురును పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు అలా చేస్తే మాత్రం లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది ఇంట్లో ఉన్న చీపురుతో పొరపాటున కూడా పురుగులను చంపకూడదు ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు ఇటువంటి ఇండ్లల్లో ఎల్లప్పుడూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి స్త్రీలు ఇంట్లో వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను పెట్టకూడదు ముఖ్యంగా రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రను గ్యాస్ స్టవ్ పైన అలానే వదిలేయకూడదు ఇలాంటి తప్పులు మీరు ఎప్పటికీ చేయకండి అలా చేసినట్లయితే మాత్రం లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండదు మీ ఇంటికి దరిద్రం పడుతుంది కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రను శుభ్రం చేసుకోండి మన ఇంటి ప్రధాన ద్వారాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు కాబట్టి ఏ స్త్రీ అయితే శబ్దాలు వచ్చే విధంగా ఇంట్లో ఉన్న తలుపులను తీస్తుందో ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది మీ ఇంట్లో ఉన్న డబ్బంతా ఆవిరిలాగా ఖర్చవుపోతుంది కాబట్టి పొరపాటున కూడా ఇంటి తలుపులను గట్టిగా వేయకండి ఇది మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది ఏ స్త్రీ అయితే తన భర్తని బాగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది ఈ రోజులలో చాలామంది మహిళలు జుట్టును విరబోసుకొని తిరుగుతున్నారు ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ ఇంట్లో దౌర్భాగ్యాన్ని అనుభవిస్తుంది స్త్రీలు తమ జుట్టును ఎప్పుడూ కూడా నడుము కన్న కింద భాగం వరకు జుట్టును వదిలేయకూడదు సీలు తమ జుట్టును విరపోసుకోకుండా జడ వేసుకొని ఉంచుకోవాలి అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు ఏ స్త్రీ అయితే సాయంత్రం సమయంలో ఇంటిని ఊడుస్తూ ఉంటుందో అలాంటి ఇళ్ళల్లోకి ద్రౌభాగ్యం ప్రవేశిస్తుంది ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది కాబట్టి సాయంత్రం ఐదు లోపు ఇంటిని ఊడ్చుకోండి అలాగే అన్నం తినే సమయంలో అన్నం మెతుకులు ప్లేట్ల చుట్టూ పెట్టుకోకూడదు ఒకవేళ కింద పడిన వెంటనే తీసేయాలి కింద పడ్డ అన్నం మెతుకులు ఎవరు తొక్కకుండా అలాగే అన్నం తిన్న తర్వాత ప్లేట్లో చేతులు కడగకూడదు తిన్న ప్లేట్లో చేతులు కడిగినా మీరు తిన్న ప్లేట్లు ఎండిపోయినా అది మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది అన్నం తినేటప్పుడు మధ్యలో తుమ్మితే వెంటనే అక్కడి నుంచి లేచి చేతులు కడుక్కొని భోజనం చేయాలి కూర్చొని మాత్రమే భోజనం చేయాలి నిలబడి ఆహారం తినకూడదు సూర్యాస్తమయం తర్వాత ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు అలాగే ఎవరి దగ్గర నుండి అప్పు తెచ్చుకోకూడదు ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి మొక్కకి నీరు పోయకూడదు తులసి మొక్క లక్ష్మీదేవి నివాస స్థానం సాయంత్రం సమయంలో తులసిని తాకకుండా తులసి కోట ముందు దీపం పెట్టుకోవాలి అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసి ఉంచకూడదు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని నమ్మకం కాబట్టి సాయంత్రం సమయంలో మెయిన్ డోరు మూసి ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి రాకుండా వెళ్ళిపోతుంది అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో నిద్రపోకూడదు సాయంత్రం సమయంలో నిద్రపోవడం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది అలాగే ఇంటి గడప మీద ఆడపిల్లలు కూర్చోకూడదు దీనివల్ల లక్ష్మీదేవికి అసంతృప్తి కలుగుతుంది ఏ స్త్రీ అయితే గడప మీద కూర్చుంటుందో ఇలాంటి స్త్రీలు కోరి కోరి దరిద్రాన్ని తెచ్చుకున్నట్లే మనలో చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తారు ఇది మీ ఇంటికి దరిద్రాన్ని తీసుకొస్తుంది బంగారు ఆభరణాలు వెండి ఆభరణాలు మంచం మీద పెట్టకూడదు ఇలా చేస్తే మాత్రం మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకొని తప్పకుండా ముగ్గు వేసుకోవాలి ఏ స్త్రీ అయితే ఉదయం నిద్ర లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇళ్ళల్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి స్త్రీలు పొరపాటున కూడా ఇంట్లో ఆపశకునాలు మాట్లాడకూడదు పెళ్ళైన స్త్రీలు త్వరగా నిద్ర లేవాలి రాత్రి సమయంలో ఎక్కువగా మేలుకోకూడదు ఏ స్త్రీ అయితే రాత్రి సమయంలో నిద్రపోకుండా ఉంటుందో అలాంటి స్త్రీలకు రాహుకేతు దోషాలు ఏర్పడతాయి అలాగే ఎక్కువ నిద్రపోయే స్త్రీలకు అనారోగ్యం ఏర్పడుతుంది ఇంట్లో ధనహాన్ని కలుగుతుంది పెళ్ళైన ఆడవారు దీర్ఘ సుమంగలిగా ఉండాలంటే స్త్రీలు తమ మంగళసూత్రాన్ని గాజులను చెవి కమ్మలను తీస్తే మాత్రం మీ భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి భర్త ఆయుష్ కూడా తగ్గిపోతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని ప్రెస్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్